నమస్కారం కొన్ని ఆచరించకూడదు కొన్ని కొన్ని అసలు ఆచరించకూడదు ఇప్పుడు ప్రతి వ్యక్తి ఒక దేవాలయానికి ఎందుకు వెళ్తారు అది ఆలోచించుకోవాలి ప్రపంచంలో ప్రాపంచిక విషయాల్లో మనం అలసిపోయి ఉంటాం మనుషులతో వేగి భార్య భర్త పిల్లలు అలసిపోయి ఉంటాం ఇలాగా వర్క్లో అలసిపోయి ఉంటాం ఆశ్రమము అంటారు అంటే శ్రమను తొలగించేది విరామం కోసం వెళ్తాం ఒకటి నెంబర్ వన్ మనశ్శాంతి కోసం వాడికి వెళ్ళాక మనం ఏ వ్యవస్థలో ఉన్నామో ఆ వ్యవస్థకి అతీతంగా నేను వ్యవహరించాలి అంటే ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడం సెల్ఫిష్గా ఆలోచించడం కోరికలతో ఉండడం ఇవన్నీ ఇదే స్ట్రెస్కి కారణం కానీ ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్కి వెళ్తారు మీరు టాక్సిక్ అంతా పారదోలుతూ ఉంటారు అవునా కదా అప్పుడు వాళ్ళు చెప్పినట్టు నేను వినాలి వాడు చెప్పి ఏం చెప్తాడో ఆ తిండి తినాలి అక్కడికి వెళ్ళి కూడా నా ఇష్టం వచ్చింది చెత్త తిని తింటే ఎక్కడ ఆక్సిపోతుంది అలాగే దేవాలయాలకి వెళ్ళినప్పుడు కొన్ని పాటిస్తే మనకు ఉపయోగం పాటించిపోతే ఆవిడ చెప్పించేస్తుందని అలా నేను నమ్మను ఏమిటి పాటించాలి అంటే నెంబర్ వన్ అక్కడ దేవాలయంలో ఏమిటంటే మన అవసరం కొద్దీ మనం వెళ్తున్నాం పవిత్రమైన వాతావరణం ఉంటుంది వాయుమండలం అంటారు ఈ వాయుమండలాన్ని నేను కలుషితం చేయకూడదు నేను ఫస్ట్ రూల్ ఏమిటంటే వాయుమండలాన్ని నేను కలుషితం చేయకూడదు అక్కడికి వెళ్ళి మీ అబ్బాయికి పెళ్లి కుదిరిందా మీ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందా అందం కానీ ఇంకోళ్ళ మీద విసుక్కోవడం కానీ దెబ్బలాటం కానీ వాళ్ళు తోసుకుని ముందుకు వెళ్ళిపోతుందా వాళ్ళతో అరుచుకోవడం కానీ పూజారి నా గోత్రం తప్పుగా చెప్పాడని ఆయన మీద అరవడం కానీ ఇటువంటివి మహా దోషాలు చేయకూడదు అప్పుడేమవుతుంది మన ఇంట్లో ఏ వాతావరణం ఉందో మన ఇంట్లో అరుచుకుంటాం కదా అదే అరుపులు ఇస్తే ఆ వాతావరణాన్ని కూడా నేను కంటామినేట్ చేస్తున్నాను నేను నా వైరస్ పోగొట్టుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆ వైరస్ అక్కడ అంటిస్తున్నాను అక్కడ కూడా అయిపోతుంది అంతే అది చాలా తప్పు అంచేత దేవాలయంకి వెళ్ళినప్పుడు అందుకే నేను పూజ గదిలో కూడా మా వాళ్ళకి చెప్తాను మా స్టూడెంట్స్కి పూజగదిలో ఇంకే విషయాలు మాట్లాడనివ్వకండి అంటారు ఏదైనా మాట్లాడే అమ్మ బయటకు వచ్చి మాట్లాడుకుందాం అన్నా ఏంటి పూజగది నా దేవాలయం అక్కడికి వచ్చే ప్రాపంచిక విషయాలని మాట్లాడుకోవాలి అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రాపంచిక ఆలోచనలు కానీ ప్రాపంచిక మాటలు కానీ ప్రాపంచిక కర్మలు కానీ చేయకూడదు ఈ కొబ్బరికాయ తీసుకున్నప్పుడు కొబ్బరికాయ ముదురుదా లేతదా పత్తరికి పనికొస్తుందా శివ శనివారం కదా కొబ్బరికాయ పచ్చడి చేసుకోవచ్చని ఈ దృష్టితో ఆలోచించడం అది ఎంత అంటే అమ్మవారికి లవికలు గడ్డ ఇవ్వాలంటే అది ఎంత అంటే వంద రూపాయలు కొంచెం చీప్గా ఉంది ఇవ్వండి అది ఆ జల్లెల్లా ఉంటుంది అలాంటి ఇది ప్రాపంచిక కర్మలు ఇటువంటి చేయకూడదు నెంబర్ వన్ నెంబర్ టూ ఆ గుడి ప్రాంగణంలో అడుగు పెట్టిన దగ్గర నుండి భగవన్ స్మరణ చేయమంటుంది చిన్నదే పెద్ద పెద్ద మంత్రాలు తగ్గవు ఏడు మన తిరుపతికి వెళ్తాం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవింద మనసులో అనుకోండి అందుకే అంటాను ఈ విఐపి ఎంట్రన్స్లో వెళ్ళి వాళ్ళకన్నా నెత్తి మీద పిల్లల్ని ఎత్తుకొని లేబర్ వస్తూ ఉంటారు సర్వదర్శనలో వాళ్ళు గొప్ప భక్తులు అనిపిస్తుంది ఒకప్పుడు ఎందుకంటే ఎప్పుడు గోవింద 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 అనుకుంటారు వీళ్ళు వేరే విషయాలు మాట్లాడుకుంటున్నారు ఆ నామస్మరణ ముఖ్యం నెంబర్ వన్ లోపలికి వెళ్ళిన తర్వాత భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళు తెరుచుకుని చూడాలి కళ్ళు మూసుకోకూడదు మీరు ఎందుకు వెళ్తున్నారు ఆయన చూడడం కోసం అంత భరించి లేని ఏంటి ఇలా కళ్ళు మూసేసుకోవడానికి అందుచేత ఆయన చూసి స్నాప్షాట్ మన అష్టాంగ యోగాల్లో ధారణం తర్వాత సమాధి ధ్యాన ధారణ సమాధి అంటారు ధారణం అంటే అది తీసుకుని ప్రింట్అవుట్ తీసుకో స్నాప్షాట్ ఎంత బాగా తీసుకో వాళ్ళు తోసేస్తారు అర నిమిషంగా అర నిమిషం ఐదు కన్నా ఉంటుంది తిరుపతిలో దరగాలమ్మ దర్గాలమ్మ గోవిందా గోవింద అంటూ ఉంటారు ఇంత గోలలో నేను ఏకాగ్రత ఆయన చూడాలి అక్కడ కళ్ళు మూసుకోకూడదు ఇతర చింతనలేవీ లేక అని ఉంటుంది నెంబర్ వన్ ఇంకోటి మూడోది ఏంటంటే దేవాలయానికి అడుగు పెట్టాక ఎంత ఎక్కువసేపు అక్కడ ఉంటే నాకు అంత మంచిది అన్న భావనలో ఉన్నారు కానీ త్వరగా ఏదో పని అయిపోయిందన్నట్టు పరిగెత్తుకు వచ్చేస్తూ ఉంటారు మీరు మీరు తిరుపతి వెళ్ళారా వెళ్ళినప్పుడు చూడండి వాళ్ళు గేడు తిరగానే ఏమిటో లైన్లో వెళ్ళకుండా పరుగు పరుగు ఒలింపిక్ రేస్లో పెరిగిన పరుగుతున్నారు పెద్దవాళ్ళు తినవాళ్ళు అందరికీ చదువుకున్న వాళ్ళు ఎందుకు వచ్చిందండి అంత పరుగు అందరికీ దర్శనం అవుతుంది ఈ మహత్ ప్రదేశంలో నేను ఎక్కువసేపు ఉండగలిగిన భాగ్యం నాకు ఇస్తాడని మెల్లిగా నడవాల్సింది పోయి ఆ లైన్లో వాళ్ళందరికీ దర్శనం దొరుకుతుంది అది గ్యారంటీ కానీ మెల్లిగా నడవకుండా పరుగు పెడతాం పరుగు ఉండకూడదు ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేయాలి తర్వాత చివరిగా మీరు కూర్చోవాలి ఒక కాసేపు కూర్చోవాలంటారు అక్కడ ఏం చేయాలి అక్కడ కూర్చుని మామూలు విషయాలు మాట్లాడకుండా ధ్యానం చేయబట్టింది వీళ్ళు ఏం చేస్తారు ఒకసారి ఎలా మోపేసి లేచి వెళ్ళిపోతుంటారు అన కదా ఎందుకంటే ఓ లేచేదో పాపం అనుకుంది కూర్చొని ఎవడికి ఉద్ధరింపది సరిగ్గా కూర్చుని కళ్ళు మూసుకుని ఇందాక తెచ్చుకొచ్చిన ఆ పిక్చర్ని నేను చూసుకుని ఇష్టం శ్రేకాంతే లేదా లక్ష్మీ క్షేత్రం నీ శ్లోకం అక్కడ ఎవరు తోయడుగా మిమ్మల్ని వాడు తోసేసేయడం కంప్లైంట్ చేయడం కన్నా ఇక్కడ కూర్చుని జపం చేసుకోవచ్చుగా నేను తిరుపతి వెళ్ళినప్పుడల్లా అలా వెళ్ళి విమాన వెంకటేశ్వర అక్కడ కోసం కూర్చుంటాను లక్ష్మి అక్కడ కూర్చుంటాం ఎంతసేపు ఉండగలిగితే అంత మంచిది ప్రసాదం కానీ హారతి కానీ అద్దుకునేటప్పుడు భక్తితో అద్దుకోవాలి ఇలా ఇలా అద్దుకోకూడదు హారతికి నీ మీరు దగ్గరగా వెళ్ళా కానీ అది వస్తుంది కదా అని దూరంగా నిల్చకూడదు ఇప్పుడు లైన్లో ఉంటే పర్లేదు నిల్చుంటారు అక్కడెక్కడో ఉంటారు లైన్ ఉండదు మీరు కొంచెం అడుగు ముందుకే భగవంతుని హారతి కదా రక్షాంధారయమని ఈ రెండు చేతులు పెట్టి ఆ హీట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మనం ఒక ఒంటి చేతితో తీసుకోవాలి తీర్థం తీసుకునేటప్పుడు మగవాళ్ళమైతే మేము ఉత్తరయం వేసుకుంటే ఉత్తరీయం ఇలా పెట్టుకుని కింద పడకుండా తీసుకోవాలి మీరు చీర కొంగు పెట్టుకుని కింద చుక్క నీరు పడకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది అని అమ్మవారి తీర్థం కింద పడకూడదు ఎక్కడైనా పువ్వు కనబడితే దాన్ని తొక్కేయకుండా తీసి ఇంకో పక్కన పడేయాలి ఎన్ని ఉన్నాయి దేవాలయంలో ఇవన్నీ పరీక్షలు మనకి అక్కడికి వెళ్ళేకి ఇటువంటి పనులు చేయకుండా ఉంటే చేస్తే తప్పని అంటలేదు చేయకుండా ఉంటే దేవాలయానికి వెళ్ళిన పూర్తి ఫలితాన్ని మనం పొందవచ్చు అంతకన్నా ఏమి లేదు ఎందుకోసం అంటే ఆ పూర్తి ఫలితం రావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళాక అంత దాకా మీకు కోరికుంటొచ్చు ఉండే ఇంకో లాస్ట్ విషయం దేవాలయానికి వెళ్ళేదాకా నాకు ఈ ఛానల్లో ఇంకా బాగా ప్రమోషన్లు వచ్చి ఇంకా బాగా పైకి వెళ్ళిపోవాలి టాప్లో ఉండాలని మీరు అనుకోవచ్చు లోపలికి వెళ్ళాక దీని గురించి మర్చిపోవాలి మర్చిపోయి ఓన్లీ నామస్మరణ చేసుకొని అసలు ఎందుకు వచ్చే సంగతి మర్చిపోయి వస్తే అప్పుడు మీ కోరిక ఫలిస్తుంది కానీ అక్కడ కూర్చుని ఛానల్ ఛానల్లో ఛానల్లో అంటే మీ దృష్టి ఛానల్ మీద ఉంది కదా అంటే నా దృష్టి ప్రాబ్లమ్ మీద పెట్టకుండా భగవంతుని పెట్టాల్సిన బాధ్యత నాకుంది భగవంతుడి మీద ధ్యానం పెట్టడం వల్ల ప్రాబ్లం ఆయన చూసుకుంటాడు కదా సొల్యూషన్ అని ఇస్తాడు కదా కానీ మనం వెళ్ళి ప్రాబ్లం మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం ఇది జరగాలి ఇది జరగాలి అది జరగాలి అని ఆయన చూసుకుంటాడు కదా మన మనసులో ఏముందో ఆయన తెలుసు కానీ వెళ్ళి చేసే పొరపాటు నిజంగా అదే ఇప్పుడు మీకు మీ వల్ల నాకు పని కావాలండి చెప్తారు ఒకసారి చెప్తాను మీరు చూసుకుంటారని నమ్మకం ఉంటే ప్రతిసారి అయిందా అయిందా అని మీకు విసుగు వస్తుంది ఒకసారి చెప్తావు ఊరుకుంటావ్ అని అంటారు మనం చేసే పని కూడా ఒకసారి భవానీ భావనాగమ్య భవార్టానికి భవానీ అంటే భకార శబ్దం పలకడానికి ముందే నీ కోరిక తీర్చే గొప్ప తల్లి లలితాపరవేశు ఎంత గొప్పది నువ్వు కోరిక చెప్పక్కర్లేదు కోరిక మనసులో అనుకుని అని లోపల తీర్చేస్తుంటా నువ్వు నిజంగా ఆవిడ మీద దృష్టి పెడతాయి కానీ నా కోరిక నా కోరిక నా కోరిక లలిత శాస్త్రం మొత్తం చదివినా ఏమి ఉపయోగం ఉండదు అంటే ఇది చివరగా మన సమస్యల్ని అక్కడ ఊహి మళ్ళీ గుర్తు తెచ్చుకోకుండా తదేక ధ్యానంతో ఉంటే అద్భుతం నిజంగా ఎందుకంటే మనం వెళ్ళి చూసినప్పుడు కొంతవరకే అంటే ప్రతిదాం గ్యాస్ పెట్టకూడదు అన్నది ఒకటి చాలా వాల్యూబుల్ ఇంకొకటి వెళ్ళిన తర్వాత మనం దేవుని నామస్కరణ చేయాలి ఏ గుడికి వెళ్ళామో ఆ దేవుని స్మరించుకోవటం వల్ల పుణ్యం రెండోది మన కోరిక ఆయనకి తెలుసు కదా దేని నిమిత్తం వచ్చిన వాళ్ళు మనకి తెలుసు ఆయనకి తెలుసు రప్పించుకున్న ఆయనకి తెలియదు ఏంటి మనం ఎందుకు వచ్చాం చాలా వాల్యూబుల్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి ఏమేమి ఇంకొక విషయం మర్చిపోయాను నేను చెప్పడం అర్చన చేయిస్తారు కదా నేను గుళ్ళల్లో గమనించాను ఓటర్ లిస్ట్ చదువుతారు వాళ్ళు ఫ్యామిలీలో మొత్తం అశ్విని నక్షత్రం సుబ్బారావునవతి మేషరాశి వాళ్ళు ఇంకోళ్ళు వానమావలు అది నువ్వు ఇచ్చేది పది రూపాయలు అర్చన టికెట్ అంత అవసరమా ఏదు ఒక యజమాని పేరు చెప్పి సహకుటుంబస్య అంటే పోతుంది కదా అంటే నీ దృష్టి ఏమిటి ఈ ఓటర్ లిస్ట్ మీద ఉంది కానీ భగవంతుని మీద లేదు పైగా ఈ చెప్పిన దగ్గర నుండి చెవులు రెక్కరించి ఇన్ని పేర్లు వస్తున్నాయా ఇన్ని గోతాలు దగ్గర ఆయన టెస్ట్ చేస్తూ ఉంటాం అంతేగాని ఆయన సహస్రామం చదువుతున్న నామం మీద దృష్టి ఉంటుంది అప్పుడు మళ్ళీ ఇది అయిపోయి నా పని అయిపోయింది నా గోతాలు చెప్పేసారు నేను మాట్లాడుకోవచ్చు ఇది తప్పే కదది వాళ్ళలో నాకు నచ్చింది ఏంటంటే మన తెలుగు వాళ్ళు గొప్పవాళ్లే అరవాళ్ళలోని కూడా ఒక మంచితనం నేర్చుకోవాలి వాళ్ళకి ఏంటంటే ఓ గుడికి వెళ్ళేటంటే వాళ్ళకి ఆ అష్టోత్తరం తెలిసినది ఏమి గణేషాయనమ అని అంటే గణేషాయనమ ఏక దంతానమ ఏక దంతానమ స్వరూప గండనమ సూర్ప వీడు చెప్తూ ఉంటాడు వచ్చినా రాకపోయినా అది మనం చెయ్యాలి అంతేగాని గోత్రం మాత్రం చెప్పేసి మేమ మాటలు మాట్లాడుకుంటారు అది కూడా బాగానే సూపర్ గారు మంచి విషయాలు తెలియజేస్తారు ఏమేం చేయాలన్నది చాలా ధన్యవాదాలు